కంటే ముందు సీతాదేవి చెప్పిందట రావణాసురుడికి, నన్ను కాదని నీవు ఎత్తుకొని వెళ్తున్నావు, నా భర్త ఎవడైతే ఉన్నాడో వాడు నీ దగ్గరికి వచ్చి తప్పకుండా నిన్ను సంహారం చేస్తాడంటే నేను ఇప్పుడు కాదమ్మా నేను చూసింది, ఏదో మా చెల్లె చెవులో ముక్కో కోసినావా నేను ఎత్తుకొని వెళ్ళడం లేదు. ఎప్పుడు మీ నాన్న స్వయంవరం ప్రకటించినాడు, ఆ స్వయంవరంలో నేను కూడా ఉన్నాను. నేను శివుని యొక్క బాణం ఎందుకు ఎత్తలేదంటే అది శివుని చాపము కనుక ఆ శివుడిచ్చినటువంటి ధనస్సును శివుణ్ణే నమ్ముకొని ఉన్నవాడిని నేను. ఆ శివుని ధనస్సును కనుక నేను విరవకూడదు కనుక ఆనాడు ఆ ధనస్సు నేను విరవలేదు, ఆనాడే నేను నిన్ను మోహించినాను కనుక ఇప్పుడు నేను తీసుకొని వెళ్తున్నానని చెప్పి ఈ మీ రాముడు ఇక్కడికి రావడం నిన్ను చేపట్టడం అంతా కాదు, ఇదే మహారాజ్యం, నీకు ఎక్కడంటే అక్కడ ఎన్ని సుఖాలంటే అన్ని సుఖాలు ఇస్తాను అని చెప్పి చెప్తే అప్పుడు అంతా చూసినటువంటి ఒక దాశరథి రాముడు చాలా బాధపడ్డాడట. లక్ష్మణుణ్ణి పిలిచి, మానవుడే సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క మరో అవతారమే రాముడు, అందరికీ తెలిసే. ఆయన ఏం చేసినాడంటే లక్ష్మణుణ్ణి పిలిచినాడట. పిలిచి ఏమి జీవితం రానాది, ఎంత దౌర్భాగ్య స్థితి, 16 ఏళ్లలో అన్నీ నేర్చుకుంటే గురువుగారి ద్వారా వెళ్ళి సీతమ్మను పెళ్లి చేసుకుంటే పట్టాభిషేకం రేపనగా 14 ఏళ్లు వనవాసానికి పంపించినారు. ఎక్కడుండేటువంటి ఒక రాజ్యస్థానంలో ఉండి మంచి మంచి వస్త్రాలు ధరించేటువంటి ఒక నేను ఈ నార చీరలు కట్టుకొని తిరుగుతున్నాను, జుట్టును ముడి వేసుకున్నాను, ఇదేమి జీవితం? పోనీ నాతో పాటు వచ్చిన సీతాదేవి ఏమైనా సుఖపడుతుందా అంటే వచ్చినందుకు గాను నాకు పాద సేవ చేసింది, ఎవడో ఎత్తుకొని వెళ్ళినాడు. పోనీ నీవైనా సుఖపడుతున్నావంటే నా వెంబడి వచ్చినటువంటి నీకు కూడా సుఖం లేదు, నీ మాట వినలేదు, నా మాట వినలేదు, సీతను ఎత్తుకొని పోయినారు. ఇక ఈ జీవితం నాది వ్యర్థం, ఎప్పుడు మనము సీతమ్మను చూస్తాం, ఎప్పుడు మనకు సీతమ్మ దొరుకుతుంది అని బాధపడుతుంటే లక్ష్మణుడు ఓదారుస్తాడు. ఇవన్నీ చెప్పేవాడివి స్వామి నీవు, ధర్మము తప్పని వాడివి నీవు, అన్నీ తెలిసిన వాడివి నీవు, నీ ధర్మాన్ని నీవు కోల్పోకుండా ధైర్యాన్ని తెచ్చుకో, మన వెంబడి భగవంతుడున్నాడు, వాడే చూపిస్తాడు అనగానే దిగినాడు చిడతలు పట్టుకొని, నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే. ఆ రెండు చిడతలు పట్టుకొని కిందికి దిగి దశరథుడు చూసినాడు, నారదుడు వచ్చింది. చూసి రామలక్ష్మణులు ఇద్దరు కూడా నారదుని యొక్క పాదాలకు నమస్కారం చేసి ఆసనం వేసి అర్ఘ్యము పాద్యము ఆచమని ఇచ్చినారు. ఇచ్చి స్వామి చూసిన ఒకళ్ళేమో ఒక రకంగా, ఒకళ్ళేమో ఒక రకంగా ఉంటున్నారు. ఎందుకోసం ఇదంతా అంటే పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్న ప్రారబ్ధ కర్మ ఏదుందో ఆ ప్రారబ్ధ కర్మలు బట్టే వాళ్ళు అనుభవిస్తారు వాళ్ళు ఎవరైనా సరే. మరి ప్రారబ్ధ కర్మ అనుభవించే వాళ్లను ఒక్కసారి లక్ష్మీదేవి చూస్తుందట, ఎంతకాలం ఒక పరీక్ష పెడుతున్నావు నువ్వు స్వామి అని. భూలోకం వైపు చూస్తే పాపం ఒక భార్యాభర్తలు ఇద్దరు ఒక ఇంట్లో ఉంటున్నారు. తినడానికి వాళ్లకు తిండి లేదు, అది చాలదన్నట్టు ఆడ సంతానం ఎక్కువ. ఆ ఆడ సంతానం పెరుగుతుంది. ఈయనేదో రూపాయో రెండో సంపాదించి పక్కన పెడుతున్నాడు డబ్బులు. పెడుతూ ఉంటే ఈయన పనికి వెళ్ళేటువంటి ఒక కాలం గడుస్తుంది, వీళ్ళు కూడా పెరుగుతున్నారు, సంసారం సాగుతుంది. ఏదో సాగగా సాగగా పనిచేసేవాడు ఒకడైతే తినేవాళ్ళు నలుగురు ఉన్నారు. పాపం ఈయన ఏదో తన పనికి వెళ్తుండగా వెళ్తుండగా చిన్నగా ఒక రాయి తగిలింది, కింద పడ్డాడు, కాలు విరిగింది. పాపం ఆయనకు లేవడానికి లేచే స్థితి కూడా లేదు. ఆ స్థితిలో ఎవరో నలుగురు తీసుకొని వచ్చి ఇంట్లో పడుకోబెడితే వచ్చినారు, వైద్యం చేసినారు. 6 నెలల వరకు ఈ కాలును కదపవద్దని చెప్పినారు. చెప్తే లక్ష్మీదేవి చూస్తుంది, చూశావా స్వామి, ఇప్పుడు వీని ప్రారబ్ధ కర్మ చూడు, వీడు పుట్టిందే దరిద్రంలో పుట్టినాడు, ఏదో దరిద్రానికి ఇంకొక దరిద్రం తోడైనట్టు ఇంకో దరిద్రురాల్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ చేసుకునేదేదో శ్రీమంతురాల్ని చేసుకున్నా అయిపోయింది. పోనీ ఈ దరిద్రము రెండు చాలదు అన్నట్టుగా ఆడపిల్లలు ఇద్దరు పుట్టారు, వాళ్ళు అట్లాగే ఉన్నారు. వీడు ఎప్పుడు వీడి కర్మ అయిపోవాలి, ఈ పిల్లల పెళ్లి ఎప్పుడు చేయాలి, వీడు మన లోకానికి ఎప్పుడు రావాలి, వీడి ప్రారబ్ధ కర్మ ఎప్పుడు తీరుతుంది అంటే లక్ష్మీదేవి చెప్తాడు, ఎంత కాలం ఉందో అన్ని పరీక్షలే ఉంటాయి చూడు తల్లి అంటే, నేను ఒక తల్లిని కదనయ్యా, ఒక కొడుకు బాధపడితే చూడలేను నేను. ఎంత తల్లి అయినా ఆయన చెప్పినాడు, ఆయనకు ఉండేటువంటి ఒక శారీరక బాధ నీవు తీసుకోగలుగుతావా? పోనీ ఆయనకు బదులుగా నువ్వేదో కాలుకు పట్టి వేసుకుంటే ఆయన కాలు నొప్పి ఏమైనా పోతుందా? ఎట్లా పోతుంది స్వామి? పోదు. అయితే వాడి ప్రారబ్ధ కర్మ వాడి అనుభవించాలి చూడు అన్నాడు. గడుస్తుంది 3 నెలలు 4 నెలలు గడిచి.